ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional and vlogs. ఈరోజు మన వీడియో ఏమిటి అని అంటే, వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, తేదీ ఏ తేదీన వచ్చింది, సెప్టెంబర్ ఆరవ తారీఖా లేదంటే ఏడవ తారీఖా, ఎప్పుడు చేసుకోవాలి, అలాగే నక్షత్రం ఏమిటి, అలాగే పూజ సమయం నిర్వహించడానికి శుభముహూర్తం ఏమిటి, చవితి తిథి ఆరవ తారీఖు ఉంటుందా ఏడవ తారీఖు ఉంటుందా, మనం చవితి తిథి రోజు చంద్రుణ్ణి చూస్తే నీలాప నిందలు వస్తాయి అంటారు కదా, మరి మనం ఏ రోజు చూడకూడదు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు ఈరోజు క్లుప్తంగా ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వినాయక చవితి ఎప్పుడు వచ్చింది అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తేదీ ఆరవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకు చవితి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాలకు చవితి తిథి ముగుస్తుంది. అయితే మనం ఏ రోజున వినాయక చవితి జరుపుకోవాలి అనే విషయం కోసం తెలుసుకుందాము. అయితే వినాయక చవితి మనం ఎప్పుడు జరుపుకోవాలి అని అంటే సూర్య సిద్ధాంతం ప్రకారం మధ్యాహ్నానికి ఉన్న చవితి తిథి మధ్యాహ్నం ఏ రోజైతే ఉంటుందో మధ్యాహ్న సమయంలో చవితి తిథి ఉన్న రోజున మనం వినాయక చవితి జరుపుకోవాలని సూర్య సిద్ధాంతం ప్రకారం మనకి తెలియజేశారు. కాబట్టి మనం ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం మన వినాయక చవితి జరుపుకోవలసి ఉంటుంది. అయితే ఈరోజు మనకి చిత్తా నక్షత్రం ఉంటుంది, పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం. అయితే వినాయక చవితి రోజు వినాయకుని మన ఇంట్లో విగ్రహ రూపంలో కానీ కలస రూపంలో కానీ పెట్టుకొని దీపధూప నైవేద్యాలు, పూజా విధానం, వ్రత కథ నైవేద్యాలన్నీ సమర్పించడం, ఈ పూజా ప్రాసెస్ అంతా కూడా ఏ టైంలో చేసుకోవాలి, శుభ శుభముహూర్తం ఎప్పుడు, శుభగడియలు ఎప్పుడు అని అంటే ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం అంటే ఒంటి గంట వరకు కూడా ఈ మధ్య కాలంలో మాత్రమే మనం పూజని ఇంట్లో నిర్వహించుకోవాల్సి ఉంటుంది. తదుపరి సాయంత్రం పునః పూజ చేసుకొని స్వామివారికి ఉద్వాసన పలికి కదిపుకొని అప్పుడు విగ్రహాన్ని నిమగ్నం చేయాలి. నిమజ్జనం చేసిన తరువాత యథావిధిగా మన ఇంట్లో మనం మన పనులన్నీ చేసుకోవచ్చు. అయితే చంద్రుణ్ణి చూడకూడదు అని అంటాం కదా, చవితి చంద్రుణ్ణి చూడకూడదు అని అంటే మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మనకి ఆరవ తారీఖు శుక్రవారం ప్రారంభమయ్యి ఏడవ తారీఖు శనివారం చవితి తిథి ముగుస్తుంది. చంద్రుడు మనకి ఎప్పుడు వస్తారు? రాత్రి వేళ వస్తారు. రాత్రి వేళ వచ్చే సమయానికి మనం వినాయక చవితి నిర్వహించిన రోజున చవితి తిథి లేదు. కాబట్టి శుక్రవారం ఆరవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత, సూర్యాస్తమయం తర్వాత చంద్రుడు వస్తారు కదా, చీకటి పడాక, అప్పుడు మనం ఆ చంద్రుడిని మనం చూడకూడదు. చూస్తే నీలాపనిందలు వస్తాయని అంటారు కదా. కాబట్టి మనం ఆరవ తారీఖున మాత్రమే మనం చంద్రుడిని చూడకూడదు. ఏడవ తారీఖు వినాయక చవితి పూజ నిర్వహించిన రోజున మనకి సాయంత్రం చవితి తిథి ఉండదు. కాబట్టి ఆ రోజు చంద్రుడిని చూసినా మనకి ఎటువంటి నీలాప నిందలు అటువంటివి ఏవి ఉండవు. ఆరవ తారీఖు శుక్రవారం సాయంత్రం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మనం vinayakuni పూజ చేసుకొని స్వామివారి పాదాల దగ్గర అక్షింతలు వేసుకుంటేనే కదా చూసినా మనకి ఆ ఆ దోషం తొలగిపోతుంది అని అంటారు. మరి శుక్రవారం మనం వ్రతం ఆచరించం కదా, మరి ఏం చెయ్యాలి ఒకవేళ చూస్తే అని అనుకుంటే గనక ఆ రోజు సాయంత్రం ఏం చేస్తారంటే, మామూలుగా మీరు నిత్య పూజ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఉదయం సాయంత్రం చేసేవాళ్ళు ఉంటారు, లేదా ఉదయం చేసేవాళ్ళు ఉంటారు. ఉదయం చేసేటప్పుడైనా సరే గణపతికి అక్షింతలతో అష్టోత్తరంతో కానీ, లేదంటే స్వామివారి ఓం గం గణపతియే నమః అనే నామంతో కానీ అక్షింతలు పూజ చేయండి. చేసిన తరువాత ఆ పూజ దగ్గర అక్షింతలు తీసి మీ తల మీద వేసేసుకొని ఆ సాయంత్రం మీరు వేసుకోండి. అప్పుడు చూసినా కూడా మీకు ఆ దోషం తగలకుండా ఆ స్వామినే చూసుకుంటారు. కాబట్టి మనం ఆరవ తారీఖున చవితి చంద్రుణ్ణి చూడకూడదు. మీకు పూర్తి వివరాలు క్లుప్తంగా మీకు తెలియజేయడం జరిగింది. ఎటువంటి అనుమానాలు ఉన్నా, ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా నా కామెంట్ సెక్షన్లో అడగవచ్చు, లేదంటే మెయిల్ ద్వారా నేను అడగవచ్చు. మీకు వీడియో చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియోనే కాదండి, ప్రతి వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో యొక్క సారాంశం కంప్లీట్గా అర్థమవుతుంది. తదుపరి వినాయక చవితి యొక్క పూజా సామాగ్రి వీడియో నేను చేస్తాను, అది కూడా చూసేయండి. అందరికీ నమస్కారం.